ఓ అన్న లింగన్న.
బండి స్టార్ట్ అయ్యి ఇట్లా పోవాలి, మునుగు పోయి ఇట్లకెళ్ళి రా, ఆ కిందికి వెళ్ళి ఎక్కి ఆ చక్క మళ్ళీ అది గట్టి ఉన్నది జర.
కింది మళ్ళీ గెలుపుతున్నారా?
హాయ్, అట్లకెళ్ళి రా అన్న, అటు దిగుతుంది
నువ్వు దిగబడుతుంది అని తెలిసినాక మొన్న ముంగటి పోయి ఎందుకు దిగబెట్టుకున్నావు నీ బండి?
నేను ఇంత ఘోరంగా కోసిన రాదు నేను.
కోయలే.
ఇక్కడ కటింగ్లో దిగబడ్డది.
అసలు ఆ దిగవాడు ఉందా మాది? జాన్ లోతు కూడా పోలే. అన్నా కానీ ఆడ గుంజే జరా.
పైప్ గుంజనా?
కింద రాడు గుంజు.
నువ్వు గొలిసే రాయి కింద అంతలో ఎక్కించి పెడతాం.
పులుసాన్న ఉంది తేపో. రాజు బ్రో ఫస్ట్ టైం కదా ఇక్కడికి వచ్చినాక
ఫస్ట్ టైం బ్రో.
అనుండుగా ఆ డైరెక్షన్లో ఇంకేంది.
అన్న. హాయ్ ఫ్రెండ్స్, నిన్నైతే నేను బండి కాడికి వచ్చిన, ఈరోజు పొద్దున వచ్చి ఇక్కడ కోద్దామని వచ్చేసరికి ఒకటే మడి కోసినాం, బండి అయితే దిగబడ్డది. సురేష్ అన్న వచ్చిండు గుంజానికి, చూడాలి ఏమవుతుందో. సురేష్ అన్న బండితో వెళ్తుందా వెళ్ళదా చూడాలి. వన్ సైడ్ అయితే బాగా పోయింది, మూడు టైర్లు అయితే గడ్డ మీద ఉన్నాయి. ఇటైతే బాగానే ఉంది, ఆ సైడ్ మొత్తం పోయి పట్రా అనేది బాగా అయితే బాగా దిగబడ్డది. సౌడు భూములు ఇవి బాగా సౌడు ఉన్నాయి. పోయేటప్పుడు మంచిగానే పోతున్నాయి కానీ వచ్చేటప్పుడు అయితే వస్తలేవు. చాలా జాగ్రత్తగా పోయాలి చూసుకుంటా. వీడికి వచ్చి కోస్తే జేసీబీకు వేలు వేలు అడుగుతుర్రు. ఈ వేలు వేలు అడిగే బదులు మనదే బండి ఒకటైతే రప్పించినాం, చూడాలి.
అయితే పొద్దున్న స్టార్ట్ అయింది ఈరోజు. నిన్న మొన్న అయితే మనం బండి రిపేర్ వచ్చి చక్కగా నడవలేదు. ఈరోజు పొద్దున్న స్టార్ట్ చేసినాం. సురేష్ అన్న అయితే రా పోతుంది అనగానే ఇప్పుడు మా లింగన్న బండికి అయితే వచ్చేసినప్పుడు అయితే బండి గుంజాలే. వన్ సైడ్ అయితే పడుతుంది, ఎప్పుడు దిగబడ్డా. ట్రాక్టర్ అయితే పడింది, మొత్తం డబ్బా అయితే కింద ఆడింది బేస్ మొత్తం. నీ పేరు నాకు తెలియదు, నీ పేరు కూడా సురేష్.
ఆయన పేరు కూడా సురేషే. ట్రాక్టర్ వద్దు వద్దు అంటే కూడా తీసుకొచ్చి ట్రాక్టర్ మొత్తం ఏం లేకుండా భూమి లేవల్గా దిగబడిపోయింది. దాన్ని మేమైతే గుంజం, ఆ జేసీబీ అయితే గుంజుకుంటాడు.
జేసీబీ ఖర్చు అవుతుంది అది గుంజితే అన్నా, జేసీబీ ఖర్చు అవుతుంది.
జేసీబీ ఖర్చు అయితే ఇస్తే గుంజామని అంటున్నాం, లేకపోతే గుంజం.
నువ్వెందుకు వచ్చినావు నీళ్ళకు?
వద్దే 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 అంటే
కాదు, ఎందుకు వచ్చినావు నువ్వు వీళ్ళకు? బరువు బాగాలేదు బ్రో. అహే ఆడి నుంచి మోసుకొచ్చిన బండి కాచి. సురేష్ అన్న అయితే ఆ పొలం కోసుకొని ఇక బండి అయితే ఇట్లా వస్తుంది.
నట్టుకు
ఇక్కడైతే కొంచెం గట్టిగా ఉన్నది, ఈ ప్లేస్లో రావాలి బండి అయితే. మొత్తం అక్కడైతే దివాడే ఐదు సార్లు దిగవాడు ఆ టైంకి ముందు కోసుకుంటే అయితే కోసేసారు.
5 సార్లు కాదు కానీ అది
చెప్పులిప్పు బ్రో,
అని ఆగుదాం అనుకున్నాం.
నీ ట్రాక్టర్ గుంజాలంటే 1000 రూపాయలు అవుతాయి. గుంజమంటే గుంజాం, లేదంటే వెళ్ళిపోతాం.
ఖర్చు అవుతుంది.
అంతే.
నేను పరిశానే నీ బండి దిగబడా అంటే. ఏ డ్రై ఫీల్డ్లో కూర్చున్నాను, బండి ఎక్కడ దిగబడా నేను అనుకున్నా.
ఈ రెండే అంత డ్రై.
నిన్న డ్రై కోసినా అని చెప్పినావుగా.
నిన్న డ్రై మరి అంత. ఈడ కాదు, ఆడ నువ్వు వస్తా అంటేనే ఆ రోడ్డుకే, మట్టి రోడ్డుకే.
అందుకే బండి
నిన్న నైట్ వచ్చినాము ఈడ.
కొంచెం పెద్దగా తీసుకో గొలుసు అవసరమైతే. స్టిక్ అట్లా ఉంటుంది, గడి గడి గడిగా ఉంటుంది.
ఇది గుడ్డగా ఉంది చాలా.
వరి కదా, మోసే పొడుగు కూడా సక్కలేదు.
అందుకు ఆడదాకా.
అంత ఎవరం దాకా అంత చైను.
కానీ ఒక టైరు పొరం కింద ఉంచాలి, ఒకటి మీద ఉంచాలిగా.
ముంగటలో ముంగటేద్దాం, ముంగటలో ముంగటే ఉంచి వెనకటలో లోపలికైతే
అంతదా?
షాపు చైన్ షాపు మనకు అర్థమైపోతే.
వేసినావా దానికి? గట్టిగా వేసినావా? డబల్ అయిపోయినావు.
ఏం కాదు సారు, ఉంటుందన్న, ఉంటుంది.
ఏ డబల్ అయిపోయినా?
అంతా దేనికా రాని
ఈ వరం మీద పెట్టు, అయితే పట్టుంటది బండి ముందడికి. కొంచెం రాని రాని.
అన్న, అవసరం లేదా అన్న, చాలు అన్న. పోనీ నువ్వు పోనీ, చాలు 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 చాలు.
నా వరం మీద పెట్టమన్నా.
తెలుసా, ఇటు వంతులు ఉంటుంది కదా, బండి పట్టుబడుతుంది. అర్థమైందా? వెయ్యి కట్టు, ఆగి కడతా.
ఆ మ్యాట్ పట్టుకో పైకి,
ఇది అంతా కోసేదే ఉన్నది. అట్లా 2 గంటలు. ఇగో ఇది ఒకటే మరి రాత్రి కోసి పెట్టినాము.
అది పిండి అన్న.
అవసరం లేదు
గంట దూరం పోతుంది, దగ్గర పెడదామా?
అన్న, చాలు అన్న, ఏం కాదన్న. పంట నువ్వు ఒక్క. ఏ బాబు చేయబెట్టకు చేయబెట్టకు.
గొలుసు అన్న, గొలుసు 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 రాజు
ఎందుకు ఏమైందన్నా?
డైరెక్ట్ వార్త గొలుసు.
వెనకాల కూర్చో, వెనకాల కూర్చో. ఆ బాబు ఆడ గడ్డ, ఆడ గడ్డ, ఆడ గడ్డ.
ఎక్సైజ్ పెట్టు, ఏం కాదు. ఎక్సైజ్ పెట్టు, 15 20 పెట్టు, ఏమవుతుంది? లోడ్లో కొంచెం ఆగు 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 ఆగు, మనిషి ఉన్నాడు. ఏంది మామా? గట్టిగా పట్టుబడి తెలుసా అన్న? పట్టుబడి కొంచెం పెడితే వస్తుంది. ఆ మూడో వచ్చింది ఆడ. వెనకవాని వెనకవాని. ఆ గొలుసు పట్టుకో, గొలుసు పట్టుకో. ఆగు ఆగు, గొలుసు గొలుసు. పోనీ పోనీ.
మీరు రావాలా?
ఇటు సురేష్ అన్న రంగుతా కోసుకుని
రాకోద్దామా?
వెళ్ళిపోదాం. మొన్ననే మా అత్తగారు కుట్టించింది పాయింట్, కథం చేసినవులే. సురేష్ అన్న
లేప్.
మాకు సాయం చేయకపోతే మేము ఎట్లా చేస్తాము? జేసీబీ దిగబడ్డది, గుంజి మీ పొలంలో అంటే నేను పైసా పెట్టా అంటాను. మేము ఎట్లా పెట్టేది? అవును, నువ్వు నాకింత సాయం చేస్తే నేను నీకు ఇంత సాయం చేస్తాను.
కొత్తరా పోదామా?
పోదాం పోదాం.
అది బయటకు గుంజినాక నువ్వు గిల్లకి ఎందుకు వచ్చినావు? ఎవరి టాక్ నువ్వేనా? ఎందుకు వచ్చినావు వీళ్ళకు? ఎవరు రమ్మన్నారు? గుంజి రమ్మను, జేసీబీ రమ్మను.
రా.
ఆయన అడుగు. ఓ ఈ బండి ఆడు నిందా?
అక్కడ.
అక్కడ ఉండింది. ఎవరు తెమ్మన్నదా? ఎవరు?
నేను గన్లో పెట్టమన్నా, ఇట్లా రమ్మన్నా మరి.
నువ్వే రమ్మనవా?
ఏ పోయి.
కొయ్యి కానీ కానీ కొయ్యి కొయ్యి
అట్లా రాబో.
కొయ్యి, అది గుంత కానీ ఒక్క అడుగు రారా. ఇక డబ్బులు కావాలే.
అంతే అంతే. మనం
చైన్ చైన్ ఇప్పు, చైన్ ఇప్పు. బండ్లు అయితే బయటికి వెళ్ళినాయి. ఈ ట్రాక్టర్ అయితే ఒడ్ల కింద పోదామని పోతే బండి అయితే అక్కడ దిగబడ్డది. మిషన్ గడ్డ అయితే మన ఇంజన్ అయితే బయటకు వచ్చింది. గుంజితే కాకపోతే గుంజిరు కానీ ఏమైందంటే పిండి చూసి వచ్చి డబ్బా బురదల్లో పడ్డది. ఇంజన్ ఒకటే బయటకు వచ్చింది. తర్వాత అయితే మన చైన్ గడ్డ అయితే డబ్బాని అయితే ఉరదాకా తీసుకొచ్చారు. ఇప్పుడైతే వెళ్తే వెళ్ళదో చూద్దాం. బండ్లు అయితే నడుస్తున్నాయి. మేమైతే ఇంటికి వెళ్తున్నాం. ఇంటికి వెళ్ళి అన్నం తిని ఇక మళ్ళీ వాళ్ళకైతే అన్నం పట్టుకుని రావాలి. మధ్యాహ్నం షిఫ్ట్ అయితే మాది. వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.